హలో అండి, welcome to our channel. ఈరోజు బేబీ ఆనియన్స్ కర్రీని చేసి చూపించబోతున్నానండి. మన ఇంట్లో ఏ వెజిటేబుల్స్ లేనప్పుడు ఇలా ఆనియన్స్తో ఒక్కసారి కర్రీ చేసి చూడండి, చాలా టేస్ట్ ఉంటుందన్నమాట. ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తూ ఉంటారు, కానీ నేను చెప్పిన ప్రాసెస్లో ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా అమోఘంగా ఉంటుంది. ముందుగా అయితే ఒక పాన్ పెట్టుకోవాలి. అందులో నేను ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసానండి. కొంచెం ఆయిల్ ఎక్కువ వేసాను నేను, మీకు కావాలితే వేసుకోవచ్చు, లేదంటే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ తగ్గించి వేసుకోండి. ఇప్పుడు పోపు దినుసులు అన్నీ వేసుకోవాలన్నమాట. వెల్లుల్లి కూడా నేను చిన్న చిన్న ముక్కలుగా చేసి వేసాను. తర్వాత కాస్త కరివేపాకు, మూడు పచ్చిమిర్చి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఒక్క రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇలాగా బేబీ ఆనియన్స్ని వేసేసుకోవాలండి. చిన్న ఉల్లిపాయలు మనం ఏ కర్రీలో వేసుకున్నా కూడా ఆ కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ఉల్లిపాయలు పులుసు కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ కళ్ళుప్పుని వేస్తున్నానండి. ఇలా వేసుకున్న తర్వాత ఒక్క రెండు నిమిషాల పాటు కలిపేసుకొని బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో ఒక కప్పు వరకు టమాటా ముక్కల్ని వేసేసుకోవాలి. తర్వాత నేను స్ప్రింగ్ ఆనియన్స్ వేస్తున్నానండి. మీ దగ్గర ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఉల్లికాడలు చాలా టేస్ట్ ఉంటాయన్నమాట ఏ కర్రీలో వేసుకున్నా. నా దగ్గర ఉన్నాయని వేసాను నేను, ఇవి ఆప్షనల్ అండి. ఇలా ఒక రెండు నిమిషాల పాటు కలిపేసుకొని బాగా మగ్గించుకోవాలి. ఇలా కాస్త మగ్గిపోయిన తర్వాత మనకి కొంచెం ఆయిల్ సెపరేట్ అవుతుంది చూసారా? అలా సెపరేట్ అవుతున్నప్పుడు ఇందులో మనం కారాన్ని యాడ్ చేసుకుందాము. నేను ఒక టేబుల్ స్పూన్ కారాన్ని వేస్తున్నానండి. హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి. ఇప్పుడు అన్నీ మిక్స్ అయ్యేలాగా ఈవెన్గా కలుపుకోవాలి. ఇలా రెండు నిమిషాల పాటు కలుపుకొని ఫ్రై చేసుకున్న తర్వాత ఆయిల్ కాస్త సెపరేట్ అవుతున్నప్పుడు మనం ఇందులో చింతపండు రసాన్ని యాడ్ చేసుకుందామండి. హాఫ్ కప్ వరకు నేను చింతపండు రసాన్ని వేస్తున్నాను. అంటే హాఫ్ నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అనమాట. చింతపండు రసాన్ని యాడ్ చేసుకున్న తర్వాత మనకి తగినంత వాటర్ కూడా వేసుకోవాలి. ఒక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేస్తున్నాను నేను. ఇప్పుడు కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు లో టు మీడియం ఫ్లేమ్లో మనం కర్రీని మగ్గించుకోవాలి. కర్రీ కొంచెం థిక్గా అయ్యేంత వరకు కూడా కుక్ చేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. జనరల్గా ఉల్లిపాయల పులుసు అంటే మనం నార్మల్గా చేసేస్తూ ఉంటామండి, కానీ నేను చెప్పిన ప్రాసెస్లో ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్ట్ ఉంటుందండి. వేడి వేడి అన్నంలో తిని చూడండి, ఇంకా బాగుంటుంది. ఈ రెసిపీని ఎవరైనా ట్రై చేయొచ్చు. మనకి వంట రాదు అనుకున్న వాళ్ళు కూడా ఈ రెసిపీని ఈజీగా చేసేయచ్చు అనమాట. మన ఛానల్ని మొదటిసారి చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చితే ఒక్క లైక్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ వల్ల మరింత మందికి చూసే అవకాశాన్ని ఇచ్చినట్లు అవుతారు. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేసి, కామెంట్ చేసి ప్లీజ్ సపోర్ట్ చేయండి.